Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇడ్లీలు మిగిలిపోయి ఉంటాయి కదండి, అవి ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఆవాల, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు అండి, మినప్పప్పు కొంచెం వేసేసి కరివేపాకు వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇడ్లీలు కూడా స్మాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పక్కన పెట్టి అవి యాడ్ చేసేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి ప్లేస్లో మీరు కారం పొడి కూడా యాడ్ చేసేసుకోవచ్చు, లేకుంటే రెండు యాడ్ చేసేసాను నేనైతే. ఇక్కడ కొంచెం కారం పొడి వేసాను. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు మా మమ్మీతో ఇడ్లీలు చేయించుకున్నప్పుడల్లా ఇలా ఉప్మా చేయించుకొని తింటాను. ఇదైతే ఈరోజు నేనే చేసేసుకున్నాను. కొంచెం ఉప్పు అండి, ఆల్రెడీ ఇడ్లీస్లో మనం వేసే ఉంటాం కదా, కొంచెం వేసుకోండి. అంతా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ స్మాష్ చేసుకొని పెట్టేసుకున్నాం కదా, అవి యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవడమే. అంతే అండి, టేస్టీ టేస్టీ ఇడ్లీ ఉప్మా రెడీ. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. Thanks for watching. Bye, see you next videos.